So డయాబెటీస్లో మనం రెండు రకాలండి, type one, type two. Type one వచ్చిన వాళ్ళకి పరిష్కారం ఏంటి? వాళ్ళ జీవితాంతం పాపం ఇన్సులిన్ తీసుకుంటారు. ఆ ఇన్సులిన్ ఎక్కడి నుంచి తయారవుతుంది? టాబ్లెట్స్ ఇన్సులిన్ పంది ప్యాన్క్రియాస్లో తయారైన ఇన్సులిన్ని మనం టాబ్లెట్ రూపంలో తీసుకొని అవుట్సోర్స్ చేసుకొని ఈ రోజు ఈ పూట గడపడానికి మన ఆరోగ్యాన్ని మనం జస్ట్ మెయింటైన్ చేయడానికి అది హెల్ప్ అవుతుంది. ఓకే, అది అవసరం, నిత్యావసరమే. బట్ పరిష్కారం ఏంటి, ఎలా దీని నుంచి బయటపడాలి? ఎందుకంటే ఇలాగే మనం కొనసాగితే మన బాడీలో ఈ టాక్సిన్స్ పెరిగిపోయి హెవీగా బ్లడ్ లో కూడా టాక్సిన్స్ ఎక్కువ నిల్వలు అయిపోయి రక్తనాళాలు దెబ్బతినడము, మనం హార్ట్ రక్తనాళాలు దెబ్బతినడం, ఐ సంబంధించిన అంటే మైక్రో బ్లడ్ వెజల్స్ అన్ని ఫస్ట్ స్టేజెస్లో డ్యామేజెస్ అయ్యి డయాబెటిక్ రెటినోపతి అంటే కంటికి సంబంధించిన సమస్యలు, కార్డియోమయోపతి లాంటి సమస్యలు, లేదా రీనల్ ప్రాబ్లమ్స్, కిడ్నీ సమస్యలు, కాళ్ళలో డయాబెటిక్ న్యూరోపతి కండిషన్స్, తర్వాత ఇమ్యూనిటీ బాగా తగ్గిపోయి వాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలినా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవ్వడం కాళ్ళకి, దానివల్ల గ్యాంగ్రీన్స్ ఫామ్ అయిపోయి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి వాళ్ళకి అంప్యుటేషన్స్ చేయడం. సో అలా వాళ్ళ జీవితం అంతా కూడా రకరకాల కండిషన్స్తోని, క్రానిక్ కండిషన్స్తో చనిపోతూ ఉన్నారు. సో ఇవి రాకుండా ఉండడానికి ఏం చేయాలి, ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనేది మనం మాట్లాడుకుందాం. సో మనం ఆహారం తినే పదార్థాలు ఏవైతే ఉన్నాయో వచ్చిన వాళ్ళకి గ్లైసెమిక్ ఇండెక్స్ చూసుకొని తినాలి. గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఇప్పుడు చూడండి, మనం Sugar అంటే Diabetes వచ్చిన వాళ్ళకి స్వీట్స్ తినకూడదు అని మనం చెప్తాం. ఎందుకు? దాంట్లో డైరెక్ట్గా హై గ్లూకోజ్ లెవెల్స్, డైరెక్ట్గా మన Sugar హెవీగా స్పైకింగ్ అవుతుంది, దానివల్ల షుగర్స్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాయి అని చెప్పేసి మనం తినొద్దు అని చెప్తాం. కానీ మనం తినే కార్బోహైడ్రేట్స్లో చాలా మటుకు ఉన్న కార్బోహైడ్రేట్స్లో హై Sugar లెవెల్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అవి తీ తీయగా ఉండవు, కానీ మన Sugar స్పైకింగ్ మాత్రం విపరీతంగా చేస్తుంది. దాంట్లో స్పెషల్గా చెప్పాలంటే రైస్, మనం ఒక రకంగా అందరం కూడా రైస్ ఎక్కువగా మనం కన్జ్యూమ్ చేస్తూ ఉంటాం. సో రైస్ చూసుకుంటే దాంట్లో almost eighty seven to ninety three levels, ninety three percent మనకి గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది హైగా ఉంటుంది. సో మనము ఆల్మోస్ట్ స్వీట్స్ తినుకుంటా Sugar తగ్గాలి అన్న ఇది ఎలా ఉందో, సో దీనివల్ల కూడా మనకి ఎప్పటికీ తగ్గదు అని మనం గుర్తుంచుకోవాలి. సో గ్లైసెమిక్ ఇండెక్స్లో మనం చూసుకుంటే ఫిఫ్టీ ఫైవ్ బిలో ఉన్న ఆహార పదార్థాలన్నీ లో గ్లైసెమిక్ ఇండెక్స్ అంటాము. ఫిఫ్టీ ఫైవ్ టు సెవెంటీలో ఉన్నాయని medium glycemic index, seventy to hundred ఉన్నాయని high glycemic. So high glycemic index foods list మీరు ఏం తింటున్నారో అవి గూగుల్లో కొట్టండి, ఇది దీని గ్లైసెమిక్ ఇండెక్స్ ఎంత అని మీకు తెలిసిపోతుంది. సో సెవెంటీ టు హండ్రెడ్లో ఉన్న ఏవి తినకూడదు, అవాయిడ్ చేసేయాలి, అది లిటరల్గా మీకు స్లో పాయిజనే. అలాగే ఫిఫ్టీ ఫైవ్ టు సెవెంటీలో ఉన్నాయన్నీ మీడియం గ్లైసెమిక్ ఇండెక్స్, మిల్లెట్స్ అలాంటివన్నీ కూడా మీడియం గ్లైసెమిక్ ఇండెక్స్లో వస్తాయి, అవి పార్షల్గా తినండి. తర్వాత ఫిఫ్టీ ఫైవ్ బిలో ఉన్నాయి మీకు చాలా మంచివి, లో గ్లైసెమిక్ ఇండెక్స్, మీకు Sugar లెవెల్స్ పెరగమన్నా పెరగవు. సో అలాంటి ఆహార పదార్థాల్లో మనం చూసుకుంటే రైస్లోనే వైట్ రైసే ఇప్పుడు మనం ఒక రకంగా హ్యాబిచుయేటెడ్ ఉన్న వాళ్ళకి, నేను రైస్ తింటేనే నాకు తిన్నట్టు ఉంటుంది, లేకపోతే తినలేను అనే వాళ్ళకి మీకు తెలంగాణ సోనా రైస్ అనే ఒక వెరైటీ ఉందండి. ఆ variety of rice glycemic index fifty one point five. మీకు వైట్ రైస్ తిన్న తృప్తి ఉంటుంది, Sugar లెవెల్స్ కూడా స్పైక్ అవ్వవు. అలాగే ఇంకా బెస్ట్ ఆప్షన్స్ ఏంటంటే బ్లాక్ రైస్, దాని గ్లైసెమిక్ ఇండెక్స్ ఫార్టీ టూ ఉంటుంది, ఫార్టీ వన్ ఫార్టీ టూ లోపే ఉంటుంది, Sugar పెరగదు, హైయెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి దాంట్లో. దానివల్ల మీకు చాలా రకాలుగా ఆరోగ్యానికి మేలు కూడా జరుగుతుంది. అంటే కార్డియోవాస్కులర్ సిస్టమ్ ఆరోగ్యంగా ఉంటుంది, క్యాన్సర్ కూడా రాకుండా నిరోధించడానికి కూడా అది హెల్ప్ అవుతుంది. సో అలాంటి ఆ మాడిఫికేషన్స్ మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి డైట్ మాడిఫికేషన్స్ సజెస్ట్ చేయడం వల్ల వాళ్ళకి మెల్లిమెల్లిగా టాబ్లెట్స్ అవసరం అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఎందుకు పెంచాలి, ఎందుకు తగ్గించాలి. సో పెంచడం ఆపడానికి, పెంచడం తగ్గడానికి మనం ఫస్ట్ డైట్ మాడిఫికేషన్స్ చేస్తాం. చేస్తూనే వాళ్ళకి బాడీలో ఎలాంటి డిఫెక్ట్స్ వల్ల వచ్చాయి అంటే టాక్సిన్స్ ఎక్కువ అయిపోయి ఫ్యాటీ లివర్ రావడం వల్ల అబ్జార్ప్షన్ తగ్గిపోయిందా, లేదా డ్యామేజ్ అయిన ప్యాన్క్రియాస్ ఏమన్నా ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోయిందా, టైప్ టూ పేషెంట్స్లో ఎస్పెషల్లీ మనం చూసుకుంటే. సో వాళ్ళ బాడీలో టాక్సిన్స్ రెడ్యూస్ చేయడానికి డీటాక్సిఫికేషన్ ట్రీట్మెంట్స్ చెప్తాము. అలాగే ప్యాన్క్రియాస్ డ్యామేజ్ అయిన ప్యాన్క్రియాస్ రీజనరేట్ అవ్వడానికి బీటా సెల్స్ రీజనరేషన్కి కొన్ని మంచి అద్భుతమైన herbal medicines, proven herbal medicines ఉన్నాయి. దానివల్ల మెల్లిమెల్లిగా రీజనరేషన్ అవ్వడం వల్ల సెల్ఫ్గా ఇన్సులిన్ ఉత్పత్తి అవ్వడము అండ్ బాడీలో ఉన్న ఇంటర్నల్ ఇంబ్యాలెన్సెస్ అన్ని కరెక్ట్ చేయడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇవన్నీ కూడా తగ్గడము అండ్ ఓవర్ ఏ పీరియడ్ బాడీలో మెల్లిమెల్లిగా ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సిన అవసరం తగ్గిపోయి బాడీ సెల్ఫ్ సస్టైన్గా సస్టైనబుల్గా డెవలప్ అవుతుంది. అలా మనం టైప్ టూ డయాబెటీస్ని రివర్స్ చేసుకోవచ్చు. అలాగే టైప్ వన్ని మనం ఎలా రివర్స్ చేయొచ్చు ఫంక్షనల్ మెడిసిన్లో అనుకుంటే, ఫస్ట్ మీకు చెప్పినట్టు వాళ్ళకి ఆటో ఇమ్యూన్ డిసార్డర్ వల్ల వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ దాడి చేసి డ్యామేజ్ చేసింది. వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ని కంప్లీట్గా ఒక one to two years immunomodulation therapy, transfer factor therapy ద్వారా వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ని పూర్తిగా మార్చేస్తాం. దానివల్ల వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ వాళ్ళని డ్యామేజ్ చేయడం కాదు, రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తుంది, హీల్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అండ్ అలాగే డ్యామేజ్ అయిన ప్యాన్క్రియాస్ కూడా సైమల్టేనియస్గా రీజనరేటివ్ ట్రీట్మెంట్స్ ఇస్తాం, డీటాక్సిఫికేషన్ చేస్తాం. అలాగే సో దానివల్ల ఈవెన్ టైప్ వన్ డయాబెటీస్లో కూడా ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది with in six months one ఇయర్లో కొంతవరకు ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి వాళ్ళు ఇన్సులిన్ నుంచి ట్యాబ్లెట్స్కి రావడము, మెల్లిమెల్లిగా ఇన్సులిన్ ప్రొడక్షన్ ఇంకా పెరగడం వల్ల మెల్లిమెల్లిగా వాళ్ళకి బయట నుంచి ఇవ్వాల్సిన అవుట్ సోర్సింగ్ తగ్గడం వల్ల వాళ్ళు మెల్లిమెల్లిగా ఒక వన్ టు టూ ఇయర్స్లో ట్యాబ్లెట్స్ కూడా తగ్గించుకునే అవకాశం ఉంది. సో ఆల్రెడీ ఫంక్షనల్ మెడిసిన్లో ఇలాంటి రివర్సల్ ట్రీట్మెంట్ అనేది అందుబాటులో ఉంది. దానివల్ల మనకి ఇంకా అడిషనల్గా మనకు బెనిఫిట్స్ ఏంటంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ Diabetes పేషెంట్స్కి Diabetes సంబంధించిన ఎన్నో కాంప్లికేషన్స్ ఉంటాయి. సో మీ రోగ నిరోధక శక్తిని సరిచేయడం వల్ల మీ బాడీలో ఉన్న టాక్సిక్ ఎన్వైర్న్మెంట్ తగ్గించి మంచి హెల్దీ ఎన్వైర్న్మెంట్ మనం డెవలప్ చేయడం వల్ల మీ ఆర్గన్ సిస్టమ్స్ ఫంక్షనాలిటీని కూడా ఇంప్రూవ్ చేయడం వల్ల మీకు వచ్చిన కాంప్లికేషన్స్ కూడా మనం రివర్స్ చేయొచ్చు.